హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. ఆదివాసీ పల్లెలు అంటేనే మనకు సహజత్వం ఉట్టి పడతా ఉంటుంది. ఎక్కడ చూసినా కృత్రిమమైనటువంటిది ఏది దొరకదు. ఆ, నిజంగా అంటే ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వలస వచ్చినటువంటి, తెలంగాణ రాష్ట్రంలో వలస వచ్చినటువంటి ఆదివాసీ గూడానికి వస్తే స్వచ్ఛమైనటువంటి ఈతకల్లు మనకు ఎంత జస్ట్ అందుకునే అంత దూరంలోనే ఉంది. ఇట్లా అందుకుంటే ఇట్లా అందుకునే అంత దూరంలోనే ఉంది. డ్రాపులు చూడండి ఎంత చక్కగా న్యాచురల్గా డ్రాపులు డ్రాపులు పడతా ఉంది. కాకపోతే వీళ్ళు ఇక్కడ అంటే కుండలు లాంటివి ఏం పెట్టలేదులే కానీ ఆ, నిదానంగా ఆ, వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో ఒక బకెట్ని ఏర్పాటు చేశారు కళ్ళు కోసం. ఉమ్, కళ్ళు మాత్రం చాలా మనకి ఎంత దగ్గర కంటే అంత దగ్గరికి కనపడే అంత ఎత్తులోనే కళ్ళు డ్రాపులు పడతా ఉంది. సహజంగా ఆ, రోజులో ఈ బకెట్ నిండే అవకాశం ఉంది. సహజత్వం ఉట్టిపడేలా మనకు ఆ రోడ్డు వెంటనే చూస్తే ఒక గూడానికి వచ్చాము, ఆదివాసీ గూడానికి. గూడానికి వచ్చినాక ఇక్కడ ఆ, ఈ కళ్ళు పడతా ఉన్నటువంటి తీరు నన్నైతే ఆకర్షించింది. ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది.